పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు చెట్లను పెంచడం సామాజిక బాధ్యతగా చూసినప్పుడే భావితరాలకు కాలుష్య రహిత సమాజాన్ని అందించగలమని తెలిపారు సిరిసిల్ల పట్టణ కేంద్రంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన సైకిల్ ర్యాలీ నిర్వహించారు సిరిసిల్ల పట్టణంలో చౌరస్తా నుండి బతుకమ్మ ఘట్ వరకు సాగిన సైకిల్ ర్యాలీలో ఎస్పీ పాల్గొని మొక్కలు నాటారు ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరు తీసుకొని చెట్లను పెంచడం ద్వారా భావితరాలకు కాలుష్య రహిత సమాజాన్ని అందించగలమని అన్నారు చిన్న దీనిలో పార్టిసిపేషన్ అంటే అవగాహన ఇవ్వాలి దట్ మనం సైకిల్ ఉంటే సైకిల్ వాడుకోవాలి చిన్న చిన్న డిస్టెన్సెస్ జనరల్గా ఇప్పుడు సైకిల్ అలవాటు అందరికీ పోయినాయి ఇంతకుముందు కూడా మనం ఒక సైబర్ ఇది సారీ డ్రగ్స్ రన్ చేసాము అప్పుడు కూడా కొంతమంది పిల్లలకి మనం సైకిల్ గిఫ్ట్ చేసాం చూడండి నుండి సైకిల్ ప్రమోషన్ మనం స్టార్ట్ చేస్తాం చిన్న చిన్న పిల్లలకి ఉండొచ్చు బయట జనాలకి ఉండొచ్చు సో సైకిల్ వాడితే కొంచెం ట్రాన్స్పోర్ట్ ఫ్యూల్ కన్సెప్షన్ కొంచెం తగ్గిపోతుంది మనం చేంజ్ మనం నుండి స్టార్ట్ అవుతుంది మనం ఏంటి అంటే జస్ట్ మనం ఒక్కరు సైకిల్ వాడితే ఎంత ఫుల్ తగ్గిపోతుంది సో మనం చేంజ్ తీసుకోరావాలి అంటే ఫస్ట్ మనం మన దానిలో చేంజ్ చేయాలి నెక్స్ట్ ఏంటి అంటే మనం హరితాహారం ప్రోగ్రామ్ అది ప్లాంటేషన్ ఎక్కువ కంటే ఎక్కువ చేయాలి ఎంత ప్లాంటేషన్ చేస్తే అంత మనకి మంచి ఉంటుంది ఇప్పుడు అందరిది ఎండాకాలం చూస్తున్నారు ఇది ఈ సార్ హాటెస్ట్ ఎయిర్ ఇన్ ఎంటైర్ ఇండియా లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి హాటెస్ట్ మే కూడా హాటెస్ట్ మే వచ్చింది ఇది ఇప్పటివరకు సో క్లైమేట్ కంట్రోల్ చేయాలి అంటే మనం ఎన్విరాన్మెంట్ని చూసుకోవాలి సో పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుండి మనం హండ్రెడ్ పర్సెంట్ మనం ఎఫెక్ట్ పెడతాం జనాలు కూడా వాళ్ళ సైడ్ నుండి వాళ్ళ ఏమైనా చిన్న చేయవచ్చు అంటే చేయండి డెఫినెట్లీగా ఎన్విరాన్మెంట్ కొంచెం ఎఫెక్ట్ పడుతుంది సో మీ అందరికీ వరల్డ్ ఎన్విరాన్మెంట్ అంటే యువతకి ఏమని చెప్తారు సార్ చెప్తాను సో మీరు గాంజా నుండి దూరం ఉండాలి గాంజాకి దగ్గర వెళ్ళకండి చాలామంది పిల్లలు అంటే కూల్ రావడానికి కూల్ కావడానికి చుట్టుపక్కల వల్ల చూసి వాళ్ళ ఎఫర్ట్స్లో దట్ వాళ్ళ చేస్తున్నారు మనం కూడా చేస్తాం దానిలో కొంతమంది పిల్లలు అడిక్ట్ అవుతారు మీరు డెఫినెట్లీ మనకి చెప్తే మనం హెల్ప్ చేస్తాం కౌన్సిలింగ్ చేస్తాము మీకు సైకట్రిస్ట్ కావాలంటే అదే సైకాలజిస్ట్ అదే అరేంజ్ చేస్తాము మీకోసం బట్ మీరు మనకి చెప్పాలి ఎవరైనా అలవాటు ఉంటే అమ్మ నాన్న కూడా మీ పిల్లల పైన మీ బాధ్యత ఉంటుంది అది మర్చిపోకండి చాలామంది పిల్లలు వాళ్ళ అమ్మ నాన్నకి తెలియదు వాళ్ళు ఏం చేస్తున్నారు మీ వాళ్ళ గురించి ఆలోచించాలి వాళ్ళ ఏం చేస్తున్నారు ఎక్కడ పోతున్నారు సో కంటే దూరం ఉంటే మీకు వంటలు